అహంకారంతో కూడిన రాజకీయాలు వద్దని, స్నేహపూరిత రాజకీయాలను కొనసాగిద్దామని కాంగ్రెస్ పార్టీ నాయకులకు BRS పార్టీ సమన్వయకర్త నీరటి శ్రీనివాస్ హితవు పలికారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ మీడియా సమావేశంలో BRS నాయకులు బొడ్డు రవీందర్, కల్వచర్ల కృష్ణవేణి, గుర్రం పద్మాగౌడ్, ఆరే లక్ష్మి, బాదే అంజలి, మెతుకు దేవరాజు, నూతి తిరుపతి, బుర్ర వెంకన్న, సట్టు శ్రీనివాస్, చల్లా రవీందర్ రెడ్డి, బొడ్డుపల్లి శ్రీనివాస్, తిమోతి, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
రాజీవ్ వికాసం ఏమైంది? మేము కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి మీరు మరోసారి ఆలోచన చేయండి. నేను చెప్పిన తప్పుందా ఒప్పుందా? రేపు వచ్చే ఎలక్షన్లలో మీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నిలదీయండి అన్న, మా రాజీవ్ వికాసం ఏమైంది అని. 50,000 నుండి 4 లక్షల రూపాయలు ఇస్తుంటే అందరూ ఆశపడ్డారు. ఇంటర్వ్యూలో వేయరు, గంటలు గంటలు నిలబడ్డాడు, కింద పడిపోయారు, సమస్యలు పోయినరు. వాళ్ళ స్కీమే లేదు అది. అంటే ఒక రకంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను జెండా పోసిన వాళ్ళని కూడా మోసం చేసే పార్టీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఆలోచన చేయండి. రాను ఎలక్షన్లో మీరే నిలదీయాలి. మీ పార్టీ కార్యకర్తలను కానీ నాయకులను కానీ ఎమ్మెల్యే గారిని నిలదీయండి, రాజీవ్ వికాసం ఏమైందని. రానున్న పార్లమెంట్ మన మున్సిపల్ ఎలక్షన్లో అందరం కూడా కష్టపడి పనిచేస్తాం. చంద్ర నాయకత్వంలో, ఈశ్వర నాయకత్వంలో రాష్ట్రంలో కేటీఆర్ గారి పాలన చాలా బాగుంది. అందరూ కోరుకుంటారు కేసీఆర్ రావాలని. తప్పకుండా పారిశ్రామిక ప్రాంతంలో మేయర్ కైవసం చేసుకుంటారని చెప్పి ధీమా వ్యక్తం చేస్తూ అందరికీ నమస్కారాలు.